తెలంగాణ రైతాంగానికి నమస్కారము. తెలంగాణలో రైతు రుణమాఫీ అనేటువంటిది ఇప్పటి వరకు 4 విడతల్లో జరిగింది. 2 లక్షల లోపు రుణమాఫీ అనేటువంటిది 4 విడతల్లో జరిగినప్పటికీ ఇప్పటికీ కూడా ఇంకా రుణమాఫీ కానటువంటి అన్నదాతలు తెలంగాణలో చాలామంది ఉన్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వము తెలంగాణలో రైతు రుణమాఫీ ముగిసిపోయింది అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. అయితే అనేక కారణాల వల్ల కొంతమందికి కాలేదు. అయితే 3 విడతల్లోనే అయిపోయిందని ప్రకటించినటువంటి రాష్ట్ర ప్రభుత్వము తర్వాత చాలామంది మాకు కాలేదు, మాకు కాలేదు అని చెప్పేసి పెద్ద ఎత్తున వ్యతిరేకత రావడంతో మళ్ళీ కుటుంబ నిర్ధారణ చేసి కొన్ని సాంకేతిక కారణాలు ఉన్నాయి, వాళ్ళకు కాలేదు కాబట్టి వాళ్లకు మళ్ళీ ఒక విడత రుణమాఫీ చేస్తాము, వాళ్ళకైతే కుటుంబ నిర్ధారణ మరియు వాళ్ళ యొక్క ఏవైతే డీటెయిల్స్ ఉన్నాయో అవి మిస్ మ్యాచ్ అయినాయి, సో దానివల్ల వాళ్ళకు రుణమాఫీ కాలేదు, వాళ్ళకు నాలుగో విడత రుణమాఫీ చేస్తాము అని చెప్పేసి ప్రకటించి నాలుగో విడత రుణమాఫీని కూడా రాష్ట్ర ప్రభుత్వం చేసింది. అయితే నాలుగో విడత రుణమాఫీ అనేటువంటిది నామమాత్రంగానే జరిగింది. నామమాత్రంగా అంటే కేవలము లిస్టులో పేర్లు వచ్చినాయి కానీ అకౌంట్లో డబ్బులు జమ కాలేదు. అయితే మాకు మాత్రము డబ్బులు జమ అయినాయి అని చెప్పేసి ఎవరైనా అంటే మాత్రం కింద కామెంట్ చేయండి, నాలుగో విడత అన్న మాకు డబ్బులు జమ అయినాయని చెప్పేసి. అయితే ఈ వీడియో ఏంటంటే నాలుగో విడత లిస్టులో పేరు వచ్చినా కూడా ఇంకా అకౌంట్లలో డబ్బులు జమ కానటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేటువంటి దాని గురించి ఈరోజు మన వీడియో. ఒకవేళ ఇంకా మీకు ఎవరికైనా నాలుగో విడత లిస్టులో పేరు వచ్చినా కూడా మీకు డబ్బులు జమ కాకుండా కింద కామెంట్ చేయండి. అలా కామెంట్ చేసినటువంటి వాళ్ళ కామెంట్లు తీసుకొని నేను ఈరోజు వీడియో చేస్తున్నాను. అదేవిధంగా మీకు ఇంకా 2 లక్షల లోపు ఎంత అమౌంట్ ఉంది, రుణమాఫీ కాలేదా అయ్యిందా అనేది కూడా కింద కామెంట్ చేయండి. మీ కుటుంబ నిర్ధారణ జరిగినా కూడా మీకు 2 లక్షల వరకు ఉన్నటువంటి రుణాలను రాష్ట్ర ప్రభుత్వం మాఫీ చేయకుంటే తప్పకుండా కింద కామెంట్ చేయండి. దాని గురించి కూడా మనం వీడియో చేస్తాము. ప్రతిరోజు మనం ఇట్లా చేయడం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి తెలుస్తుంది కాబట్టి మరి ఇంతమంది ఇంకా రుణమాఫీ కానటువంటి వాళ్ళు ఉన్నారా అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి చేరి మరొకసారి నెక్స్ట్ వచ్చేటువంటి బడ్జెట్లోనైనా కూడా మనకు ఈ యొక్క రైతు రుణమాఫీకి మళ్ళీ కొంత అమౌంట్ కేటాయించి మరి రాష్ట్ర ప్రభుత్వము రుణమాఫీ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పెద్ద ఎత్తున మనమైతే దీన్ని ప్రచారం చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉన్నది. కాబట్టి చూసినటువంటి ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనము టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఒక అన్న కామెంట్ పెట్టిండు, ఒక్కసారి చూద్దాము. అన్న, మా నాన్నకు మా తమ్మునికి కలిపి 2,11,463 లోను ఉన్నది. వీళ్ళిద్దరికీ రేషన్ కార్డు ఒకటే, కానీ మేము వేరే వేరే ఉన్నాము, కానీ మాఫీ కాలేదు. మా ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి మా తమ్మునికి నాకు. ఓకే అన్న, మీకు సరే ఇంటర్నల్ ఏం జరుగుతుందో కానీ వాస్తవానికి ఏంటంటే 2 లక్షల లోపు ఇంకా కూడా కానటువంటి వాళ్ళు ఉన్నారు. 2 లక్షల పైన అమౌంట్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు మాఫీ చేస్తుందో మనకైతే స్పష్టమైనటువంటి ప్రకటన చేయలేదు. కాబట్టి మీరైతే టెన్షన్ పడకండి, తప్పకుండా మీరైతే పైన అమౌంట్ అయితే కట్టండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. మరి మీరు ఆ పైన అమౌంట్ కట్టిరా కట్టలేదా కిందనైతే కామెంట్ చేయలేదు మీరు. కాబట్టి పైన అమౌంట్ ఒకవేళ కట్టి ఉంటేనైతే తప్పకుండా మీకైతే మాఫీ వచ్చే వరకు అయితే మనం రాష్ట్ర ప్రభుత్వంతో కొట్లాడేటువంటి ప్రయత్నం అయితే చేద్దాము. అదేవిధంగా ఇంకో కామెంట్ పెట్టిండి అన్న, చూద్దాము.
అన్న మాకు 2 లక్షల మాఫీ కాలేదు, రుణమాఫీ కాలేదు అంటాడు. వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వం నాలుగు విడతల్లో చేసినప్పటికి కూడా ఒక్కొక్కరికి 50,000, 60,000, లక్ష, 2 లక్షలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా రుణమాఫీ కాలేదు. మరి రాష్ట్ర ప్రభుత్వము ఎవరికి చేసింది? వాస్తవానికి ఫస్ట్ చెప్పినటువంటి లెక్కలు వేరున్నాయి, రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ చేసినటువంటి లెక్కలు వేరే ఉన్నాయి. మరి ఫస్ట్ చెప్పినటువంటి లెక్కల ప్రకారము జరిగేది ఉంటే రుణమాఫీ 100కు 100% రుణమాఫీ జరిగిపోవు, అందరూ ఆనందంగా ఉందరు. వాస్తవానికి ఎట్లుంటుందంటే నా ఎదురుంటోనికి నా ఎనుకోనికి అయ్యి నాకు కాకపోతే నాకు ఎంత పడుతుంది? ఇప్పుడు వేరేటోళ్ళ ముచ్చట అవసరం లేదు. నా పక్కింటోనికి అయింది రుణమాఫీ, నాకు కాలేదు, నాకెంత కావాలి? ఇప్పుడు కూడా తెలంగాణలో అదే పరిస్థితి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా అందరికీ చేయాలి. చేస్తే సంక్షేమ పథకాలు అనేటువంటి సంపూర్ణంగా అందినప్పుడే రాష్ట్ర ప్రభుత్వము అందరినీ ఆదుకున్నట్టు అవుతుంది. ఇక సగం సగం ఆదుకుంటే ఇంకొక వర్గానికి వ్యతిరేకం అవుతుంది కదా. రాష్ట్ర ప్రభుత్వం ఆ విధంగా కొంచెం ఆలోచించాలి. ఇంకొక అన్న కామెంట్ పెట్టాడు, సి రాములట అన్న పేరు. అన్న నాకు 1,56,000 రూపాయలు ఉంది, మాఫీ కాలేదని చెప్పేసి చెప్పిండు. ఇందాక నేను చెప్పాను కదా, ఆ కోవకే 1,56,000 అంటే అన్నకు మూడో విడతలోనే రుణమాఫీ అయిపోవాలి. అన్న మరి ఒకవేళ మీకు కుటుంబ నిర్ధారణ జరిగిందా లేదా అనేది కామెంట్ చేయలేదు. మరి కుటుంబ నిర్ధారణ జరిగినా కూడా మరి నాలుగో విడతలో కనీసము మీకు రుణమాఫీ అనేటువంటిది జరిగిపోవాలి. మరి రాష్ట్ర ప్రభుత్వం మిమ్మల్ని పట్టించుకోవడం లేదంటే ఇక మరి ఎవరికి రుణమాఫీ చేసిందో ప్రభుత్వం చెప్పాలి. అదేవిధంగా ఇంకొకరు వాళ్ళకు అన్న నేను 87,500 తీసుకున్నాను, ఆ డేటా డీటెయిల్స్ not found అని చెప్పేసి అంటుందని చెప్పేసి పెట్టిరు. పేరు వచ్చేసి ప్రవళిక అని ఉంది. సరే ఓకే అండి, మీకు డీటెయిల్స్ not found అని చెప్పేసి వస్తుంది అని అంటే మరి బ్యాంకులో మీకు రుణం లేనట్టే కదా. మరి మాకు రుణమాఫీ ఒకవేళ మిమ్మల్ని బ్యాంకు వాళ్ళు డబ్బులు కట్టమని చెప్పేసి ఇట్లా ఏమైనా అడుగుతున్నారా? అడిగినప్పుడు మరి ఎంత ఉన్నది ఏంది అనేది డీటెయిల్స్ ఇస్తే మరి దానికి సంబంధించి రుణమాఫీ ఎందుకు రాలేదని చెప్పేసి మేము ఏవోలను కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ అడుగుతాము. మరి మీరు డబ్బులు కట్టమంటారు, మరి డేటా not found అని అంటుంది కదా, మరి ఎట్లా కట్టాలి, ఏ విధంగా కట్టాలి, ఎంత కట్టాలి అని చెప్పేసి ఒక్కసారి మీరు ఏదైతే బ్యాంకు ఆ డబ్బులు తీసుకున్నారో వాళ్ళని అడగండి. తప్పకుండా మీ డేటా వస్తేనే మీరు డబ్బులు కట్టండి, లేకపోతే కట్టకండి. ఒకవేళ డబ్బులు కట్టనవసరం కూడా లేదు, కట్టకండి. ఎందుకంటే మీకు డీటెయిల్స్ వచ్చిన తర్వాతకి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మరొకసారి రుణమాఫీ చేసేటువంటి విధంగా మనం అందరం కూడా కృషి చేయాలి. కాబట్టి మీ డీటెయిల్స్ అయితే వాళ్ళు ఏదైతే బ్యాంక్ వాళ్ళు ఉన్నారో వాళ్ళ డీటెయిల్స్ అయితే ఇవ్వమని చెప్పండి. ఇస్తే మీరు వెంటనే ఏఓను కానీ ఏఈఓను కానీ సంప్రదించి మరి నాకు గింత ఉన్నది కాలేదని చెప్పేసి ఒకసారి దరఖాస్తు అయితే చేసుకోండి మండల్లో. ఇంకొక అన్న కామెంట్ చేసిండు, ఫోర్త్ లిస్టులో నేము వచ్చింది కానీ ఇప్పుడు నా నేము మా వైఫ్ అమ్మ వాళ్ళ ఫ్యామిలీలో చూపిస్తుంది, ఏం చేయాలి బ్రో? అంటే మీకు ఫోర్త్ లిస్టులో రుణమాఫీలో పేరు వచ్చింది, అయితే మీకు ఏంటిది ప్రాబ్లము? మీ అమ్మ వాళ్ళ ఫ్యామిలీలో ఏది రేషన్ కార్డులో పేరుందా? ఆ పేరు రేషన్ కార్డులో అందులో ఉండొచ్చు. మీకు లిస్ట్లో పేరు వచ్చిన తర్వాతకి మీకు బ్యాంకులో డబ్బులు జమ అయినాయా కాలేదా అది కావాలి. అయితే రేషన్ కార్డు ఒకవేళ వేరేది ఉన్నది ఇట్లా అట్లా అంటే మీకు లిస్ట్లో పేరు రాకపోతే మీకు ration card mismatch, details mismatch అని చెప్పేసి వస్తుంది. కాబట్టి మీకు ఫోర్త్ లిస్ట్లో పేరు వచ్చింది అంటారు. మరి మీకు అకౌంట్లో డబ్బులు జమ అయినాయా కాలేదా కామెంట్ చేయలేదు. కాబట్టి ఒకసారి మీరు క్లియర్గా మీకు ఫోర్త్ లిస్ట్లో పేరు వచ్చింది కాకపోతే అకౌంట్లో డబ్బులు జమ కాలేదు, మరి దానికి రీజన్ ఇది చెప్తారా అనేది కావాలి. కాబట్టి ఒకసారి మళ్ళీ ఒకసారి కామెంట్ చేయండి, తప్పకుండా దాని గురించి మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఓకేనా? ఇంకొక అన్న కామెంట్ చేసిండు, నా పేరు లిస్ట్లో ఉంది, టెక్నికల్ ప్రాబ్లం సాల్వ్ అయ్యింది, అయినా కాలేదు, మాది వికారాబాద్ జిల్లా, వికారాబాద్ మండలము, కామారెడ్డిగూడ గ్రామం అట. అన్న నీ పేరు లిస్టులో ఉంది, టెక్నికల్ ఇష్యూ ప్రాబ్లం సాల్వ్ అయ్యింది అంటే మీకు లిస్టులో పేరున్నా కూడా అకౌంట్లో డబ్బులు జమ కాలేదు అంటున్నారా ఏంటిది? అంటే ఒకసారి క్లియర్గా పెట్టండి. మీ పేరు లిస్టులో ఉన్నది అంటున్నారు, అంటే అకౌంట్లో డబ్బులు పడలేదా లేదా? అదేవిధంగా ఇంకొక అన్న కామెంట్ చేసిండు, Tummala what is your statement, please just see few minutes, what is ignore it, I'm also Congress, please think better. అయితే అన్న ఏమంటున్నాడంటే అతను కూడా కాంగ్రెస్ అభ్యర్థి అనట, అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి క్యాండిడేట్ అనట. మరి మీరు ఏం మాట్లాడిర్రు, ఏం చేస్తున్నారు, మీరు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంటి, మీరు చేస్తున్నటువంటిది ఏంటి, ఒక్కసారి ఆలోచించండి అని చెప్పేసి మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారిని అయితే ప్రశ్నిస్తున్నాడు అన్న. అయితే వాస్తవానికి ఏంటంటే తెలంగాణలో వ్యవసాయ శాఖ మంత్రి గారు మొదటగా మాట్లాడినట్టు మొదటగా పెట్టినటువంటి ప్రెస్ మీట్లు మరి ఈ మధ్యకాలంలో మరి రైతు భరోసా గురించి కానీ, లేకపోతే రైతులకు సంబంధించినటువంటి సబ్సిడీలో ఇస్తున్నటువంటి వాటి గురించి కానీ, లేకపోతే రుణమాఫీ గురించి ఇంత పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నప్పుడు మరి రుణమాఫీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ చెప్పడానికి కానీ ఎటువంటి ప్రెస్ మీట్లు కానీ పెట్టడం లేదు. మరి దానిలో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటో మనమైతే అర్థం చేసుకోవాలి. ఇంకో కామెంట్ చూద్దాము. లిస్టులో పేరు వచ్చింది కానీ క్యాష్ అకౌంట్లో క్రెడిట్ కాలేదు సార్, నల్గొండ డిస్టిక్ మునుగోడు మండలము కాసర్లాపూర్ విలేజ్, లోన్ వచ్చేసి 1,46,685 రూపాయలు ఉంది సార్. ఇది నాలుగో విడత నామమాత్రంగానే జరిగింది అనడానికి ఇగో ఇదొక నిదర్శనం. మరి లిస్టులో పేరు వచ్చిన తర్వాతకి మరి ఇప్పటి వరకు కూడా వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ కాలేదనంటే మరి రాష్ట్ర ప్రభుత్వం వాస్తవంగా నాలుగో విడత రుణమాఫీ చేసినట్ట చేయనట్ట? పత్రికలకు కానీ లేకపోతే చెప్పుకోవడానికి కానీ నాలుగు విడతల్లో రుణమాఫీ జరిగింది అని చెప్తారు, కానీ మరి నాలుగో విడత మాత్రం కేవలం ప్రకటనలకు మాత్రమే పరిమితమైంది అనడానికి ఇగో ఇదే నిదర్శనం. ఓకేనా? అదేవిధంగా ఒక కుటుంబంలో కనీసం ఒకరికి కూడా మాకు చేయలేదు, రేషన్ కార్డును బట్టి చేయలేదు, ఒక కుటుంబానికి కనీసము 2 లక్షలు మాఫీ చేయాలని మా డిమాండ్. అయితే వాళ్ళ కుటుంబంలో కనీసం రేషన్ కార్డులో 2 లక్షలు అన్నారు కదా, మరి పాపం అన్న వాళ్ళ కుటుంబంలో వాళ్ళకైతే ఒక్కరికి కూడా రుణమాఫీ అనేటువంటి జరగలేదట.
మరి అన్న, మీకు కుటుంబ నిర్ధారణ జరిగిందా, జరగలేదా? జరిగినా కూడా మీకు లోన్ అమౌంట్ ఎంత ఉంది? మరి ఎందుకు మీకు కాలేదని చెప్పేసి ఏఓలు కానీ ఏఈఓను కానీ సంప్రదిస్తే ఏమంటున్నారు అనేటువంటిది కూడా ఒక్కసారి కామెంట్ చేయండి. దాని గురించి కూడా మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇగో ఇన్ని విధాలుగా మనకైతే ఇంకా రుణమాఫీ అనేటువంటి అసంపూర్తిగానే మిగిలిపోయింది. మరొకసారి కూడా రుణమాఫీ గురించి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి మరొకసారి రుణమాఫీ చేయాల్సినటువంటి బాధ్యతనైతే తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం మీదనైతే ఉంది. ఇగో ఇది కాబట్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.